హాయ్ అండి, ఇవాళ మన వీడియో ఏంటి అంటే సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎలాంటి డౌట్ లేకుండా పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి అలానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. నెయ్యి కరిగి ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత biryani మసాలా దినుసులను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అంటే పెద్ద లవంగాయ, అలానే యాలకులు, 2-3 చిన్న లవంగాయలు, అలానే 2-3 యాలకులు, దాల్చిన చెక్క, biryani ఆకు, ఇలా మసాలా దినుసుల ప్యాకెట్లు అన్నీ మిక్సింగ్ ఉంటాయి కదండి. ఇవన్నీ వేసుకొని 2 పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. అలానే టేస్ట్ కోసం క్యారెట్ ముక్కలు కూడా వాడుతున్నాం ఇక్కడ. మీరు కావాలనుకుంటే ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆలు అయితే యాడ్ చేయట్లేదండి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకొని క్యారెట్ ముక్కలు అలానే మనం వేసుకున్న మసాలా దినుసులన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్తో biryani అయితే చేస్తున్నాను. 2 గ్లాసుల రైస్ తీసుకున్నట్లయితే 4 గ్లాసుల వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాటర్ క్వాంటిటీ అర్థం కాదేమో అని చెప్పేసి నేను క్లియర్గా అయితే వీడియోలో మీకు అర్థమయ్యేలాగా ఒక్కొక్క గ్లాస్ తీసుకొని 4 గ్లాసుల వాటర్ క్లియర్గా ఇక్కడ కనిపించేలాగైతే వాటర్ని అయితే యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ biryani కి కావాల్సిన ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలండి. నిదానంగా వాటర్ అయితే మసులుతూ ఉంటుంది అనమాట. వాటర్ మసులుతూ ఉండగా రైస్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకసారి గమనించవచ్చు, వాటర్ చక్కగా మసిలిన తర్వాతే రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ biryani లోకి బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. ఈ బాస్మతి రైస్ని ఒక గంట వరకు అయితే నానబెట్టి తీసుకున్నాను. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి నార్మల్గా కలపండి. ఆ తర్వాత అయితే మూతను పెట్టేసి ఉంచండి, అస్సలు కదపొద్దు. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూతనేసి తీసి చూడండి. ఇక్కడ మనం గమనించవచ్చు వాటర్ అయితే కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడైతే మనము 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి లైట్గా కలుపుకొని ఆ తర్వాత మూతను పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. అంతేనండి, biryani రైస్ రెడీ అయిపోతుంది. biryani ని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మూతనైతే తీయకుండా ఒక 10 నిమిషాలు అలానే ఉంచేసేయండి.
ఆ తర్వాత మనం ఇక్కడ నాటుకోడి ఫ్రై కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఇక్కడ ఫ్రై పీస్ biryani అని చెప్పుకున్నాం కాబట్టి ఈ ఫ్రై పీస్ biryani కోసం మసాలాని ఇలా ప్రిపేర్ చేశానండి నేను. రోట్లో 3-4 లవంగాలు, 2-3 యాలకులు, సాజీరా, దాల్చిన చెక్క ముక్క, అలానే 7-8 వరకు జీడిపప్పులు అయితే తీసుకున్నానండి. రోట్లో నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాను, రోట్లో రుబ్బుకున్నాను. మరీ మెత్తని పౌడర్లు అయితే ప్రిపేర్ చేయకూడదండి, కొంచెం బరకగానే ఉండాలి ఈ మసాలా అనేది. మీరు ఇంకా ఈజీగా అయిపోవాలనుకుంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. రోట్లో రుబ్బుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడైతే రోట్లోనే రుబ్బానండి. నాటుకోడి ఫ్రై పీస్ని రెడీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద బాండీ అయితే పెట్టేసేయండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని 4 ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత కొంచెం గ్రేవీ లాగా అయితే మనకైతే ఉంటుందండి కర్రీ వచ్చేసి. అంటే మనం బిర్యానీలోకి తింటున్నప్పుడు, మనం బిర్యానీలోకి ఫ్రైతో తిన్నప్పుడు బిర్యానీలోకి కూడా కర్రీ చక్కగా కలిసేలా అయితే ఉంటుందండి ఈ ఫ్రై అనేది. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కలర్ చేంజ్ అవ్వాలన్నమాట ఉల్లిపాయలు అయితే. ఇక్కడ నేను పావు కేజీ నాటుకోడి మాంసం అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన నాటుకోడి మాంసం వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకొని కలపండి. ఆ తర్వాత 2 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వండి. మనకి నాటుకోడి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కాబట్టి మనం ముందే ఫ్రై చేసే టైంలోనే, అంటే ఇప్పుడు చికెన్ ముక్కలు ఉడికే టైంలోనే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలండి. 3 మినిట్స్లో అయితే కరెక్ట్గా ఉడుకుతుంది. అది కూడా మంటని హై ఫ్లేమ్లో పెడితే త్వరగా ఉడుకుతుందండి. ఇక్కడ మనకి చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. నెక్స్ట్ వచ్చేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. మనం కొంచెం టేస్టీనెస్ యాడ్ అవ్వడం కోసం మసాలాను కూడా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి గరం మసాలా అయితే చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే ఫ్రై అయితే చాలా స్పైసీగా అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోవడమే బెటర్ అండి. నెక్స్ట్ ఇక్కడ మంటనైతే హై ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ముక్కల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అంతా ప్రిపేర్ అవ్వడానికి మనకి ఒక 4 నుంచి 5 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అయితే జీడిపప్పు మసాలాలు వేసుకొని మనం పౌడర్ అయితే చేసుకున్నాం కదా, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు మసాలా కూడా వేసేసుకుంటే ఈ ఫ్రైకి అయితే మరింత టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి మూతను పెట్టేసి 1 నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. చివరిగా అయితే కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకొని దింపేసుకోవడమేనండి. ఎంతో ఎంతో టేస్టీగా నాటుకోడి చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకొక ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇంట్లో క్యారేజ్ బాక్సెస్ ఏదైనా బౌల్స్ ఉంటాయి కదా. వీడియోలో మీకు ఇక్కడ క్లియర్గా కనబడడం కోసం నేను ఇక్కడైతే ప్లాస్టిక్ బాక్స్ని అయితే తీసుకున్నానండి. బాక్స్లో మనం ప్రిపేర్ చేసుకున్న నాటుకోడి చికెన్ ఫ్రైని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న నాటుకోడి చికెన్ ఫ్రై పైన biryani కూడా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, biryani కూడా వేసుకోవాలండి. ఇలా biryani వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే బోర్లు ఇచ్చాలి బౌల్ని. ఇంతేనండి, ఎంతో సింపుల్గా నాటుకోడి ఫ్రై పీస్ biryani రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.